August ఏడు బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. ఆయన సొమ్మసిల్లడు, అలయడు. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. క్రీస్తు యొక్క అపోస్తలుడైన పౌలు ఇలా వ్రాశాడు, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. అటువంటి బలానికి మార్గమేమిటి? యేసులో నిలిచి ఉండుట. తొట్టిల్లకుండా మనలను కాపాడుటకును, తన మహిమ ఎదుట మనలను నిర్దోషులనుగా తీర్చుటకును మన పరమ తండ్రైన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కాపుదల ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియ బిడ్డలందరికీ, వారి కుటుంబాలకు, వారి విశ్వాస జీవితానికి దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి నడిపించి సంరక్షించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.